Rajampet Telugu Desam party assembly incharge Sugavasi Balasubrahmanyam గత ప్రభుత్వంతో జరిగిన భూ ఆక్రమణలను నివారించేందుకే రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుందని రాజంపేట టీడీపీ ఇన్ఛార్జ్ సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఎక్కడా జరిగిన విధంగా మన రాష్ట్రంలో భూ ఆక్రమణలు జరిగాయని వాటిని నివారించేందుకు గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇది రైతుల సంక్షేమం కోరే ప్రభుత్వమని, రైతుల మెడకు ఉరితాడు బిగించే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను ప్రభుత్వం ఏర్పడిన 2 నెలల్లోనే రద్దు చేయడం జరిగిందన్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భూ సమస్యలపై ప్రత్యేక దృష్టి సాధించడం జరిగిందని, పేదల భూములు ఆక్రమించుకున్న గూండాలపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. రెవెన్యూ సదస్సులో ప్రధానంగా భూ ఆక్రమణలు 22A భూముల ఆక్రమణలతో పాటు పలు రెవెన్యూ సమస్యలపై ప్రజల నుండి ఫిర్యాదులపై స్వీకరించి ఆన్లైన్ చేయడంతో పాటు నిర్ణీత గడువు 45 రోజుల్లో సమస్య పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అధికారులు రెవెన్యూ సదస్సులను సీరియస్ గా తీసుకుని భూ సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలన్నారు. రెవెన్యూ సదస్సుల్లో భూ సమస్యలకు సత్వర పరిష్కారం లభిస్తుందనే నమ్మకాన్ని ప్రజలకు కల్పించి సమస్యలు పరిష్కరించాలన్నారు. ఇక నుంచి భూ బాధితులను పదే పదే కార్యాలయాల చుట్టూ తిప్పుకోకుండా రెవెన్యూ సదస్సులలో వచ్చే అర్జీలను వీలైనంత వరకు అక్కడికక్కడే పరిష్కరించేందుకే కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో special officer Brahmaiah, tahsildar Ramanamma, deputy tahsildar Anjana Gauri, TDP మండల అధ్యక్షుడు Narasimha Reddy, class 1 contractor Ramana, TDP మండల ప్రధాన కార్యదర్శి బొబ్బిలి రాయుడు, చెరువు అధ్యక్షుడు పాటూరు గంగిరెడ్డి, చెరువు ఉపాధ్యక్షుడు కట్టా యానాదయ్య, రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.